హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు అయితే ఎండు వీటిని ఏమంటారు, ఎండు బొమ్మిడీలు ఉంటాయి కదా, ఎండు బొమ్మిడీలు అయితే నిన్న మార్కెట్ అన్నమాట. మాకు ఫ్రైడే ఫ్రైడే జరుగుతుంది అనమాట మార్కెట్ అయితే. ఇంకా మార్కెట్లో తీసుకొచ్చినాం అన్నమాట. మార్కెట్లో తీసుకొచ్చేసి మంచిగా ఫ్రెష్ మంచిగా ఉన్నాయి, కాకపోతే బాగానే ఉన్నాయి. చేపలు అయితే కొద్దిగా మెత్త మెత్తగా బాగుండాయి, ఇవైతే గట్టిగా మంచిగా ఉన్నాయి అనమాట. అవైతే ఫస్ట్ అయితే స్టవ్ మీద పెట్టి ఇంకా మంచిగా కాల్చిన అనమాట. వాటికి తోకలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే నీట్గా కాల్చేసిన అనమాట. కాల్చేసినాక ఫస్ట్ అయితే ఆనియన్ టమాటాలు అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాక ఇది చాలా టేస్టీగా ఉంటుంది అసలు. బొమ్మిడీలను టమాటాలు వేసి వండుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ వచ్చేసి బొమ్మిడీలు అయితే కాల్చిన అనమాట. కాల్చి వాటి తోకలు తలలు అన్నీ తీసేసిన అనమాట. తీసేసి అవన్నీ అయితే తీసేసిన అనమాట. తీసేసి కట్ చేసుకొని వాటర్లో సాల్ట్ వేసి అవైతే ఒక రెండు సార్లు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా. క్లీన్ చేసి పెట్టుకున్నాక మళ్ళీ వాటర్లో సాల్ట్ వేసి మళ్ళీ మనం ఆనియన్ వేగేంతసేపు అవి నానబెట్టుకోవాలన్నమాట వాటర్లో. ఇంకా అవైతే సాల్ట్ వేసి క్లీన్ చేసి మళ్ళీ సాల్ట్ వేసి వాటర్లో అయితే నానబెట్టాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇంకా ఆయిల్ పోసుకొని ఆయిల్ కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలన్నమాట. ఇంకేం వేయద్దు, ఇంకా ఆవాలు జీలకర్ర వేసేసి తర్వాత ఆనియన్ అయితే వేసాను అనమాట. ఒక పెద్ద ఆనియన్ గడ్డ ఇంకా అదైతే వేసాను అనమాట. అది వేసేసినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడే వేయద్దు, ఇవి మంచిగా వేగనీయాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకు ఆ వాసన అనేది పోతుంది అన్నమాట. మంచిగా ఉంటాయి, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే వీటిని మంచిగా వేగనివ్వాలి. ఇది వేగనిచ్చినాక తర్వాత మనకు ఈ కర్రీకి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ పసుపు అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా వేగనివ్వాలి ఫస్ట్. ఇవి వేగినాకనే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకోవాలన్నమాట. ఇంకా అవైతే అలా అయితే వేగించాను. ఇంకా వేగిస్తూ ఉంటే స్వీట్ అయితే ఇంకా అందులో టమాటా వక్కేసిందండి, వేపుతూ ఉంటాయి. ఇంకా పసుపు వేసింది. ఒకటే చేతితోని వీడియో ఒక చేతితోని కలపడం కదా. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన అనమాట. ఆ పేస్ట్ వేసినాక తర్వాత పచ్చివాసన పోయేదాకా వేపుకొని తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా పసుపు వేసినాక తర్వాత మంచిగా ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గియాలి మంచిగా. ఆయిల్లోనే పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వీటికైతే పడుతుంది అన్నమాట. ఇంకా పట్టినాక తర్వాత ఇందులోనే టమాటా వక్కలు అయితే వేసుకోవాలన్నమాట. టమాటాలు అయితే వేసేయాలి.
ఇంకా కలిపి పెట్టేసి మూత పెట్టి మంచిగా ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలన్నమాట. హైలో పెట్టినాం అనుకోండి టమాటా వక్క అనేది ఉడకదన్నమాట. సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత అయితే క్లోజ్ చేసేస్తున్నా. ఇంకా ఇప్పుడైతే చూడండి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన. అప్పటి వరకు అయితే ఇలా అయితే మగ్గినాయి అనమాట. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. 5 నిమిషాలు కాకుండా 2 నిమిషాలు అలాగా మగ్గనివ్వాలన్నమాట. ఇంకా అప్పుడైతే మనకు టమాటా వక్క అనేది మంచిగా ఉడుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టమాటా బొమ్మిడీలు అనేది కర్రీ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంకా అక్కడైతే మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు క్యాప్ పెట్టేసిన. ఇంకా తర్వాత అమ్మ అవి టమాటాలు మొత్తం మంచిగా మగ్గినాయి కాబట్టి తర్వాత ఇందులోనే కర్రీకి సరిపడంత కారం వేసుకోవాలి. నానైతే ఒక చిన్న స్పూన్తోని 3 స్పూన్లు అయితే వేసిన అనమాట కారం పొడి అయితే. ఇంకా సాల్ట్ వచ్చేసి 2 స్పూన్లు అయితే సాల్ట్ వేసిన. నైనాయి మా స్పూన్లు చిన్న చిన్నవి పెట్టిన అనమాట నేను కారం పొడిలో సాల్ట్లో, అందుకే నేను 3 స్పూన్స్ అయితే వేసిన అనమాట కారం అయితే. తర్వాత సాల్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్లు అయితే వేసిన అనమాట. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయినాయో. ఇంకా అయితే కర్రీ అయితే అన్నంలో కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ కర్రీ అయితే నేను చెప్పిన ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ చాలా బాగుంటుంది, చాలా ఆసం కూడా ఉంటుంది అన్నమాట. మళ్ళీ కారం పొడి ఉప్పు వేసినాక కారం పొడి మగ్గాలి కాబట్టి ఇంకొక 2 నిమిషాలు మన క్యాపు పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అట్లా ఆయిల్ బయటకు వచ్చేదాకా మంచిగా వేపుకోవాలన్నమాట. ఆయిల్ అంతా బయటికి రావాలి. కారం పొడి వేసినాక తొందరనే దింపేసినాం అనుకోండి కారం కారం ఉంటుంది. అందుకని చెప్పేసి కారం అయితే మంచిగా మగ్గనివ్వాలి. కారం ఉన్న ఉప్పు ఇంకా మనం లాస్ట్కు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మంచిగా మంచిగా ఉంటుంది అనమాట. ఇంక ఇందులో ఏ మసాలాలు వేయకున్నా కానీ మసాలాలు అనేదే లేదు ఇందులో, మంచిగా ఉంటుంది అనమాట. ఎవరికైనా బాగుంటుంది. మసాలాలు అయితే నేను అస్సలు వేయలేదు ఇందులో. ఇంకా అక్కడైతే చూడండి మళ్ళీ ఒక 2 నిమిషాలు క్యాప్ పెట్టేసిన. తర్వాత తీసిన చూడండి మొత్తం ఆయిల్ అనేది మొత్తం కర్రీకి ఏం లేకుండా బయటకు వచ్చేసింది అనమాట. ఇలా పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి కర్రీని అయితే. ఇంకా ఈ రోజు అయితే మాది ఈ కర్రీ అన్నమాట, బొమ్మిడీల టమాటా కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా బొమ్మిడి కూడా మంచిగా ఉడికిపోయింది, ఎండు చేపల బొమ్మిడీలు అన్నమాట. ఇంకా కొత్తిమీర ఉంటే కూడా లాస్ట్కి వేసుకోండి. కొత్తిమీర అయితే నా దగ్గర కొత్తిమీర లేదు, నేనైతే వేయలేదన్నమాట. ఇంకా అవైతే ఇంకా మంచిగా మగ్గనిచ్చిన, ఇంకా ఆయిల్ బయటకు వచ్చేదాకా మగ్గనిచ్చిన అనమాట. తర్వాత అయితే ఇంకా వేడి వేడి అన్నం వేడి వేడి కర్రీ వేసుకుని తింటే ఉంటుంది అబ్బా, నోట్లో లాలాజలం అలా వస్తుంది అనమాట. ఇంకా అక్కడైతే నైట్ డిన్నర్లోకి అయితే మాదైతే ఇదన్నమాట. ఈరోజు ఈ వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.